ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ముందుగా అయితే అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఈరోజు గుడివాడ వెళ్తున్నాం అండి. ఈరోజు అక్కడ సేవకుల మీటింగ్ ఉందండి. ఈరోజు ఇక నేను, ఆయన, సువర్ణ, అమ్మగారు నలుగురు బయలుదేరి వెళ్తున్నాం. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం. మొగలరాజపురం వెళ్ళి వాళ్ళు ఎక్కించుకుని అయితే వెళ్దాము. లోడికి ఆల్రెడీ 8కి స్కూలు, వాడు 10th కదండి, 8కి స్కూలు, వాడిని దింపేసి వచ్చా. ఇప్పుడు పావుతక్కువ 9 అవుతుంది, పావుతక్కువ 9 అవుతుంది. ఇంకా చిన్ని బాబు రెడీ అవుతున్నాడు. వీడికైతే 8:45కి స్కూల్ అనమాట. ఇంకా వీడిని దింపేసి మేమైతే అక్కడికి వెళ్ళిపోతాము. ఇప్పుడైతే మీరు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి కింద హైప్ ఉంటుందండి. హైప్ ఎవరికైనా కానీ వారంలో 3 టైమ్స్ ఉండిద్ది. దయచేసి హైప్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఇకైతే వెళ్ళిపోదాం పదండి.
గుడివాడ అయితే వచ్చామండి ఇప్పుడే. ఇంకా ఇక్కడ మటన్ తీసుకున్నాం, అలాగే టిఫిన్ అయితే కట్టించుకుంటున్నాం. మేము ఎలాగైనా టిఫిన్ చేయలేదన్నమాట. ఇంకా టిఫిన్ చేసి పనులు అయితే స్టార్ట్ చేయాలి చర్చి దగ్గరికి వెళ్ళాక. మటన్ తీసుకున్నావా?
మటన్ తీసుకుని కార్లో పెట్టాము.
చేపలు, రొయ్యలు
అన్నీ అయిపోయినాయి, కార్లో పెట్టాము.
గెలిపడమేనా?
టిఫిన్ కట్టించుకుని
చర్చి దగ్గరికి వచ్చేసామండి ఇప్పుడు. ఇంకా అన్నీ తీసుకుని వచ్చాం. సేవకుల కూటం అయితే మరి స్టార్ట్ అయింది. వాళ్ళు సేవకులు వచ్చి ప్రేయర్ చేస్తున్నారు. ఈలోపు మనం అయితే ఇంకా టిఫిన్ చేసి వాళ్ళకి వంటలు చేయడానికి అయితే మనం వచ్చామండి ఇవాళ. వాళ్ళు ఉపవాసం ఉండి సాయంత్రం 4 గంటల వరకు ప్రేయర్ జరిగిద్ది అనమాట. ఇంకా వంటలన్నీ ఇప్పుడు మనం ఎలా చేస్తారు ఏంటి అన్నది చూద్దాం. మనం టిఫిన్ తెచ్చుకున్నాం, తినేద్దాం. ఎక్కడ పెట్టారు?
లోపల ఉందా?
పొలాల్లో కూర్చొని తిందామా?
పొలాల్లో సాపేసుకొని కూర్చొని తిందామా?
మొన్న దిబ్బరొట్లో ఏవో వేసుకొస్తావు,
వీళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు వంట.
వెరైటీ వెరైటీగా వేసుకొస్తావు కదా, ఉల్లిపాయలు వేసి. ఎక్కడ పెట్టావు కవరు?
నాకు పూరీ తీసుకున్నా. మీరిద్దరు ఏం తెచ్చుకున్నారు?
మేము పరోటా తెచ్చుకున్నాం. ఇదిగో టేస్ట్ చేస్తా పరోటా ఎలా ఉందో. కర్రీ బాగుంది.
బాగుందా? పరోటా తింటారా మీరిద్దరు? తినేసి ఇక వంట స్టార్ట్ చేస్తారా?
చారువాకి నువ్వేమైనా గిన్నె తెచ్చుకోవాలి, కాకపోతే ఆ ప్లేట్లో వేసేసుకుని అందులో పోసుకో చారువ. అవును, అందులో నాని బాగుండిద్ది, పేపర్లో కుదరదు నీకు తినడం. ప్లేట్లో వేసేసి పరోటా, అప్పుడు చింపుకో చారువ.
అలాగే.
వేడిగా ఉన్నాయి చక్కగా.
చక్కగా పేపర్ పారేసి అలా ప్లేట్లో వేసుకుంటే పోసుకోవచ్చు. చికెన్ చారువా ఇచ్చాడా?
ఏముంది ఇది? చికెన్ ఎందుకు ఇస్తారండి టిఫిన్ షాప్లో?
ఇది వేడిగా ఉంది.
బాగుందా?
బాగుంది. పరోటా కూడా సాగట్ల, చక్కగా మెత్తగా ఉంది.
అంటే వేడిగా ఉంది కదా దానివల్ల.
నచ్చిందా?
బాగానే ఉంది. వేడి మీద తినేస్తే కాలుతుంది బాగా వేడిగా.
ఏంటిది? కూర అక్కడ చూసా నేను, కలర్ బాగుందని ఇంకా పూరి తీసుకున్నాను.
బాగానే ఉంది.
ఏమేమి వంటలు చేయాలండి ఇవాళ?
ఈరోజు చికెను బగారా, చికెన్ కాదు మటను బగారా రైస్, గోంగూర రొయ్యలు, సాంబారు, వైట్ రైస్ అంతే.
చికెన్ లేదా?
చికెన్ లేదు.
ఏం చేస్తున్నావు నువ్వు?
నేనా మిక్సీ ఆడుతున్నా.
వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది.
జాయిగాడు ఏం చేస్తున్నాడు?
జాయిగాడికి పని పెట్టా ఒక పని.
ఏ కుక్కకు లడ్డు పెట్టమన్నా ఏంటి?
కుక్కకు లడ్డు పెట్టమన్నా, అని తినమన్నా. హాయ్ చెప్పు జాయ్, ఇటు హాయ్ అను చెప్పు వీడియోకి హాయ్ అను.
హాయ్ అని చెప్పు. చెప్పు.
ఎక్కువైంది వీడికి ఈ మధ్య. తిను, బాగుందా? బాగుందా లడ్డు? తీనా? తిను. కిస్మిస్ తింటా తింటావా ఇది?
బావకిచ్చి.
బాగలేడు. ఈ చేపలు ఈ వేరే మూడు ఒకటే.
మూడు ఒకటి మటన్ అది.
ఏదైనా పెద్దది పెట్టుకోవాల్సింది దబరా కదా.
అదే చేస్తా.
తిను.
లడ్డు ఏది? లడ్డు ఏది? లడ్డు ఎక్కడ?
అది తర్వాత తెప్పించారులే, చాలా దాని కేజీ మటనే. మటనేగా
ఏం చేస్తా మటనేగా.
తెలియదా నీకు మటన్ చికెన్ తేడా? తెలుసుగా. ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఏంటి వాళ్ళు లేట్గా వచ్చావు?
ఏం చేద్దాం, ఎగ్జామ్స్.
ఎగ్జామ్స్ జరుగుతున్నాయా? వెళ్ళొచ్చావేంటి అటు?
రేపు ఎగ్జామ్ ఉంది, నిన్న అయింది, రేపు ఉంది.
మరి ఏం చేసావు నువ్వు 12 దాకా? చదువుకున్నావా?
అని నెయ్యి అంటే తెచ్చావా?
తెచ్చా. ఇక్కడ లేకపోయినా సరే ముందు నుంచి.
ఏంటి? అన్నీ నువ్వే రెడీ చేసావా?
ఇప్పుడు వెళ్ళిపోతా మళ్ళీ.
అదేంటి వెళ్ళిపోతే ఎలాగ ఇక్కడ ఎంత పని పెట్టుకొని?
వస్తా, 4ంటికి వస్తా.
త్వరగా రా అయితే.
అక్క చూడు ఎంత అయ్యాలి, సరిపోద్ది.
ఆ తర్వాత వెళ్దాం.
రెండు సార్లు కడిగితే సార్గా.
చాలండి.
ఏంటి గుడ్డు సగం తీస్తావు?
ఏది?
అది.
అది అలా వచ్చింది.
నేనే కాదు, చేసేసాను.
ఏంటి అక్కడ సాంబార్ ముక్కలు తెస్తావా?
స్టార్ట్ చేసావు ఏమన్నా?
ఫస్ట్ సాంబార్ పెట్టేస్తా.
ఏం కావాలి నీకు?
ముక్కలు.
కవర్ చేసేనా?
వంట అయిపోయింది అలా చెప్తాను.
అయిపోయినాయండి ఇవి.
అవి అయిపోయిందండి. ప్రాసెస్ తెలుసుకోవాలి ప్రాబ్లమ్స్ నెంబర్
ఇదిగో సాంబార్ ముక్కలు అన్నీ నేనే చూసుకోవాలంటే ఎక్కడ చూసుకుంటా?
మరి హనీ నువ్వు తప్ప ఎవరు చేస్తారు ఇంకా? చర్చిలో మీ ఇద్దరే పని మొత్తం.
మొత్తం నేనే చూసుకోవాల్సి వస్తుంది. హనీని కూడా నేనే చూసుకోవాల్సి వస్తుంది.
నాకు ఉల్లిపాయలు కోస్తే కొన్ని రొయ్యలు కూడా వేసేద్దాం. కూర గోంగూర మగ్గ పెట్టాలిగా, మర్చిపోయా.
గోంగూర కొయ్యడానికి వెళ్ళారు, వాళ్ళు అవ్వలేదు కూడా తెచ్చింది.
అదే అంటున్నా.
ఇందాక చేస్తే
దీనికి
కూరలు కడగొద్దన్నారు.
కూరలు ఒక్కటే కడగద్దంది, అన్ని కోసుకోవచ్చు. ఏం కోయకుండా అలా కూర్చున్నాం అనుకో.
ఇప్పుడు గోంగూర అలవలేదు, ఏమీ అవ్వలేదు పని.
అదే ఉంది. కూరలు ఒక్కటే కడగద్దని చెప్పి మేము టిఫిన్ చేస్తున్నాను.
కూర్చున్నా ఉండాలి కోసేవాళ్ళం.
అయిపోయిందా సాంబారు? ఇప్పుడే స్టార్ట్.
అవ్వలా, ఇప్పుడే మొక్కలు మగ్గుతున్నాయి.
హనీ ఏం చేస్తుంది?
అని మొన్న చేసిన సాంబార్ పొడి మాత్రం ఎప్పుడు చేయమని.
నాకు తెలుసు, అమ్మగారు తీసుకొచ్చారు అది. కావాలంటే మా ఇంట్లో కోసినప్పుడు మా అమ్మమ్మ పెట్టింది అదే సాంబార్ పడితే చూడ టేస్ట్ ఎలా ఉంది.
అదే సాంబార్ పొడి అయితే ఎందుకు రాలే టేస్ట్ మరి?
అమ్మగారు తీసుకొచ్చారు విడిగా.
నువ్వేమన్నావు? అదే సాంబార్ పొడి.
అంటే ఆ స్టైల్లోనే మా అమ్మ పెట్టింది అంటున్నా.
రేపు అయితే మీ వైపు వచ్చినప్పుడు ఆ సాంబార్ చేయించుకుంటాను.
ఎందుకు అలా పోవటానికి అదే సాంబార్.
మా కోటానికి అదే సాంబార్.
ఓకే అయితే.
వెళ్ళి దిగారన్న.
ఆ?
దిగారన్న
ఆ.
మమ్మల్ని హాస్టల్లో కోడిగుడ్లు అలా కూడా పై పైది మొత్తం తినేసి.
సొనలు మాత్రం ఏం చేయాలా?
అంటే ఉంచోండి, పైన పేరు కూడా లైట్గా ఉంచోండి.
అడిగితే ఇలాగే వలవాలని తెలిసి అది కూడా వలిసేసానని చెప్పేసి ఉంటారు.
నిదానంగా మాట్లాడు లోపలికి వెళ్ళు.
ఏ రోజు గుడ్డు అయితే ఆ రోజు కిందే ఉందండి, పైకి వెళ్ళండి కాదు.
నువ్వు ఎందుకంత రాలిపోతున్నావు నాకు అసలు అర్థం కావట్లేదు.
ఇవాళ ఎందుకు అలా అయిపోతున్నావు నువ్వు?
మరి ఇప్పుడు పిల్లలు ఎవరు గుడ్డు పెడితే తింటలా ఫ్రీగా ఇచ్చిన
ప్లాస్టిక్ వచ్చేసాను.
ప్లాస్టిక్ గుడ్లు తెచ్చు నువ్వు కూడా.
మోసే కొద్దిగా నీళ్ళు, ఒక గిన్నెలో నీళ్ళు పోయి కొద్దిగా నాకు.
ఇంకా ఇక్కడ ఉన్నాయి నీళ్ళు.
వెనకాల ఉన్నాయి నీళ్ళు.
అదే నంబర్, అది వాటర్ పెడతా నాన్నకి చూడమను.
నేను కూడా పోసుకునేదానికి అయ్యి
రండి.
ఉందా లేదా? ఉంది. వాటిని ఇంటికి తోలారు. వీటికి దేవుని మందసాన్ని వారి కళ్ళు మంచి అడిగితే
అలా చేసేస్తుంది. ఎత్తుకోవాలంటే కోళ్ళు ఇగో ఎత్తుకుంటాం కోళ్ళు కోళ్ళు నిజంగా తోలేస్తుంది కోళ్ళని చూపిద్దాం.
దేవుని మందసాన్ని తిరిగి తీసుకున్నారు.
కోళ్ళు ఎగిరిపోతుంది కోళ్ళు.
దేవుని స్తోత్రం. ఆవులు ఆ రోజు నేను కష్టపడ్డాను, ఈ రోజు విశ్రాంతి తీసుకున్నాను. మ్యాక్సిమం వారంలో ఒక్కరోజు నేను విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టం. ఏ రోజు అంటే సోమవారం. తప్పదు అనుకుంటే ఆ రోజు కూడా తీసుకుంటాం. మందసం, దేవుని మందసాన్ని మనము ప్రియమైన దేవుని పిల్లలారా, బలి అని రక్షించితివా, పరలోకం తెరచితివా. కలిసి మన కుటుంబ సమర్పణగా
ఇంకొంచెం తెచ్చి
మనం దేవుని పిల్లల చాలా వారు కనులెత్తి చూడగా మందసము వారు
దిమ్మేనా సాంబారు?
అయిపోతే దింపే.
చాలా క్యారెట్ ముక్కలు పాలకూర అందులో
ఏమో
రద్దుగా ఇంకైతే దేనికి
పెరుగు చట్నీ ఉందో లేదో అడగండి.
అదే పెరుగు చట్నీకి ఉల్లిపాయలు.
కింద తీసి అసలు.
అది నీళ్ళు కారుతున్నాయి.
సూర్యుడు ముందుకు వచ్చాడు. వెలుగులోకి రాలా, ఇప్పుడు చీకటిలో ఉన్నాం, వెలుగులో ఉన్నాం. మీరే నీకు వందనాలు చెప్పగలిగి వారు మన మంచిగా
కదుపు మాషి ఒకసారి. ఇవి వేసాక కదుపు. ఏమన్నా అయ్యారు ఇంకా? కలిపి.
లేవీయులు యెహోవా మందసమును బంగారపు వస్తువులుగా ఆ చిన్న పెట్టెను దించి ఆ పెద్ద రాతి మీద ఉంచగా ఆ దినమున బేత్షెమెషు వారు యెహోవాకు దహన బలులు అర్పించి బలులను వధించిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం
రొయ్యలు గోంగూరగా ఇది
పచ్చి రొయ్యలు గోంగూర
2 కేజీలు పచ్చి రొయ్యలు, గోంగూర, 8 కేజీలు మటను.
మటన్.
ఏది ముల్లెట్ కటింగ్?
ముల్లెట్ కాదు అది.
బుల్లెట్ కదా, ముల్లెటా? ముల్లెట్ కటింగ్ చేయించాడు హేమంత్.
ఆయన చూడలే.
ఆయన చూస్తే అసలు ఊరుకోడు.
ఆయన ఎందుకు చెబుతాడు? ఆయన అయితే బేబీ కటింగ్ చేపిస్తాడు.
సాంబార్ కటింగ్ ఆయన ఇది.
మొత్తం బోడుకుని కొట్టించాడు. అంటే బాగా చిన్నపిల్లలు చేయించారు.
హేమంత్ ఆయన మా వీడియోలు చూస్తాడు.
చూస్తాడు నేను.
నువ్వు మాట పొదుపుగా మాట్లాడు.
అయ్యో 500 ఇస్తాను అనుకో. 500. కృప పొందినందున
ఏంటి మీకు బ్రేక్లో లడ్డు ముక్క బూందీ ఇచ్చారా?
అంటే 4ంటి దాకా ఉండాలి తినకుండా.
మహిమతో నీవు దిగి వచ్చు వేళ మార్పులు మీద
అందుకని ఉండలేమేమో అని ఒక చిన్న లడ్డు ముక్క వేసుకొని కొద్ది బూందీ వేసుకొని తినేస్తున్నాం.
కిచిడి తినవా ఇంకా నువ్వు?
కిచిడి చెయ్యట్లా,
పోలును
అదేంటి నాకు బుజ్జి ఆంటీకి చేయమన్నాం కదా.
మహిమతో నీవు దిగి వచ్చు వేళ మార్పు.
అందుకే ఇది తినేది. మేమైతే ఒక 10 మంది దాకా వచ్చామండి. ఇక్కడ పరిచర్య ఉండిద్ది కదా, అంటే ఒక 35 మంది సేవకులు వచ్చారు. వాళ్ళకు వంటలు చేయాలి కదా, భోజనాలు అవి ఉంటాయి కదా, దానికోసమని వచ్చాము. సంధ్య వంట చేసిద్ది, హెల్ప్గా మేమంతా ఉల్లిపాయలు అవన్నీ కోయడానికి అట్లా అన్నీ ఉంటాయి కదా, అంట్లో అవన్నీ తోమడానికి వాటి కోసమని మేము కూడా ఒక 10 మంది దాకా వచ్చామండి. అయితే
4 గంటల వరకు
4 గంటల వరకు, 4 దాకా ప్రార్థన చేస్తామండి. 4కి భోజనాలు అవుతాయి. ఇంక 4కి వాళ్ళు
వరకు ఏం తినము అందుకని చెప్పు.
ఇది తింటున్నామని చెప్పాలా?
ఈ నీరసం రాకుండా ఇది.
4 దాకా భోజనాలు ఏమి ఉండవండి. 4కి భోజనాలు వాళ్ళు చేశాక మేము చేస్తాం. అంటే మేము తినేసరికి 5 అయ్యిద్ది. అందుకని నీరసం అది రాకుండా ఇవి తింటున్నాం అనమాట. వాళ్ళ కోసం అయితే మటను, బగారా అన్నము, వైట్ అన్నము, గోంగూర పచ్చరాయిలు, చేపల ఫ్రై అవన్నీ ఉంటాయండి. వాళ్ళ కోసం చేస్తున్నాము. అదనమాట. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరన్నా చూస్తే.